భక్త రక్షణకు, దుష్ట శిక్షణకు భగవంతుడు ఎక్కడి నుంచైనా ఏ రూపంలో అయినా ఉద్భవిస్తాడనే దానికి శ్రీ నరసింహ అవతారం ప్రత్యేక ఉదాహరణ. శ్రీమన్నారాయణుని 21 ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారాలు అంటారు. వాటిలో అతి ముఖ్యమైన 10 అవతారాలను దశావతారాలు అంటారు. ఈ విభవావతారములలో నాలుగవ అవతారమే నరసింహస్వామి. భక్తుని మాటను నిజం చేయటానికి అవతరించిన మూర్తి, అలాగే సేవకుని శాపం నుంచి ముక్తి చేసిన మూర్తి. సర్వాంతర్యామిత్వం అన్న భగవద్భూతి స్పష్టంగా ఈ అవతారంలో ఉంటుంది. హిరణ్యకశిపుడి సంహారానికి ఇలా కుదరదు, అలా కుదరదు అని ఎన్నో నిబంధనలున్న మరియు నియంత్రణలున్న అన్నింటినీ మించిన ఉపాయం ఉన్నదని నిరూపించి పరిసమాప్తం చేసిన విశేష అవతారం. వైకుంఠంలోని ద్వారపాలకులైన జయవిజయులు విష్ణు సేవా తత్పరులు. ఒకమారు సనకసనందాది మునులు శ్రీమన్నారాయణుని దర్శనార్థమై వైకుంఠమునకు రాగా అది తగు సమయము కాదని ద్వారపాలకులు వారిని అడ్డగించారు. అందువలన మునులు కోపించి విష్ణులోకానికి దూరమయ్యెదరని శపించారు. అప్పుడు వారు శ్రీ మహావిష్ణువును శరణు వేడగా మహర్షుల శాపమునకు తిరుగులేదు, కానీ మీరు నా భక్తులైనందువలన మీకు కొంత శాప విమోచనము కలిగిస్తాను. మీరు నా భక్తులుగా 7 జన్మలు గాని, విరోధులుగా 3 జన్మలు గాని భూలోకమును జన్మించిన పిమ్మట మరలా వైకుంఠానికి వస్తారని ఉపశమనాన్ని ఇచ్చారు. అప్పుడు వారు మీకు దూరంగా 7 జన్మలు ఉండలేమని, విరోధులుగా 3 జన్మలు ఎత్తుతామని పలికెను. ఆ జయ విజయులే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్రులుగాను జన్మించారు. వారి ప్రతి జన్మలోనూ విష్ణువును ద్వేషించి శత్రువులుగా భావించడం చేత శ్రీహరిచే వధులై అనంతరం శాప విముక్తి పొందారు. కశ్యపుడు అనే ఒక మహర్షి, దితి అనే ఒక భార్య, వీరిద్దరి సంతానం ఇద్దరు కుమారులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అని ఉండేవారు. విష్ణు భగవానుడు వరాహ అవతారం ఎత్తి లోక కళ్యాణార్థం రాక్షసుడైన హిరణ్యాక్షుడిని సంహరించాడు. అది భరించలేని అతని సోదరుడైన హిరణ్యకశిపుడు విష్ణుమూర్తితో వైరం పెంచుకున్నాడు. కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు తీవ్ర తపమునర్చి నరులతో గాని మృగాలతో కానీ, పగలు గాని రాత్రి గాని, ఇంటి కానీ బయట గాని, ప్రాణమున్న వాటితో కానీ ప్రాణం లేని వాటితో కానీ, ఆకాశంలో కానీ నేల మీద కానీ, ఆయుధాలతో కానీ, ఇలా ఎన్నో షరతుల జాబితా చెప్పి వాటిలో వేటితోనూ తనకు మరణం లేకుండా వరం ఇవ్వమని బ్రహ్మను కోరాడు. వరగర్వం వల్ల హిరణ్యకశిపుడు అన్ని లోకాలను శాసించసాగాడు. దేవతలను, మునులను, ఋషులను బాధించసాగాడు. చివరకు దేవలోకంలో ఇంద్రునితో సహా అందరూ నిస్సహాయ స్థితిలో రాక్షసుల ఆగడాలు భరించసాగారు. ఆ సమయంలో హిరణ్యాక్షుని భార్య లీలావతి మగ శిశువైన ప్రహ్లాదుడికి జన్మనిచ్చింది. గర్భంలో ఉన్నవాడు నారదుని ఉపదేశాల వల్ల ఆ పిల్లవాడికి ఈ రాక్షస ప్రవృత్తులు ఏమీ అంటలేదు. అతడు పూర్తిగా విష్ణుమూర్తి భక్తుడయ్యాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని విష్ణుభక్తి నుంచి మరల్చుదామని శతం విధాలా ప్రయత్నించాడు. ఎన్ని మార్లు ప్రయత్నించినా విఫలమవుతూనే ఉన్నాడు. తండ్రి ప్రయత్నిస్తున్న కొద్దీ ప్రహ్లాదునిలో భక్తి మరింత ఎక్కువ కాసాగింది. ప్రహ్లాదుని మృత్యు వరకు తీసుకెళ్లినా అతనిలో ఏ మార్పు లేదు. విషప్రయోగం చేసినా, ఏనుగులతో తొక్కించినా, లోయలో పడవేసినా ఎప్పటికప్పుడు విష్ణుమూర్తి ఈ ప్రహ్లాదుని రక్షిస్తూనే ఉండేవాడు. ప్రహ్లాదుని నారాయణ మంత్రం విన్న మాత్రం చేతనే హిరణ్యకశిపుడు క్రోధుడై తన కుమారుని పరిపరి విధాల మృత్యు సమీపానికి దండించే నిమిత్తం శిక్షలు వేయసాగాడు. ఏమి చేసినా ఫలితం శూన్యం. ఇక విసిగిపోయిన హిరణ్యకశిపుడు నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడో చెప్పమంటాడు. ఇందు కలడు అందులేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే కలడు నా శ్రీహరి అని సెలవిస్తాడు ప్రహ్లాదుడు. దానితో మరింత ఆగ్రహావేశాలకు లోనై ఉన్న హిరణ్యకశిపుడు అయితే ఈ స్తంభంలో ఉన్నాడా నీ శ్రీహరి అని ఒక్క పెట్టున ఆ స్తంభాన్ని పగలగొడతాడు. అయితే భయంకర కారుడై తల సింహం రూపంలో, మొండెం మనిషి ఆకారంలో గర్జిస్తూ ఒక ఉదుటున హిరణ్యకశిపుడి వరములో అడిగిన అన్ని షరతులను దాటుకొని విష్ణుమూర్తి స్తంభం బద్దలు కొట్టుకొని నరసింహ అవతారంలో రూపంలో వచ్చి పగలు రాత్రి కాని సంధ్యా సమయంలో ఇంటా బయట కాని గడప మీద ప్రాణమున్నా లేనట్లుగా తోచే గోళ్లతో ఆకాశము నేల మధ్య కాకుండా తన ఒడిలో ఉంచుకొని హిరణ్యకశిపుని అంతం చేశాడు. హిరణ్యకశిపుని సంహారం జరిగిన తర్వాత ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామిని శాంతింపచేయటం దేవతల వల్ల కాలేదు. చివరికి ప్రహ్లాదుని ప్రార్థనను మన్నించి శాంతించి లక్ష్మీ నరసింహునిగా దర్శనమిచ్చాడు. ప్రహ్లాదుని ఆదుకున్న విధముగా తనని కొలిచిన ప్రతి భక్తుని ఆదుకుంటానని అభయమిస్తాడు.